దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము నెహెమ్యా రాసిన గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనము. ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పితిని. అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకునిరి. దేవునికి సమస్త విధములైనటువంటి మహిమయు ఘనతయు ప్రభావములు ఆయనకు చెల్లునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క చక్కటి లేఖన భాగం ధ్యానం చేయుటకు, ఈ యొక్క వాగ్దానం మనకు జీవితంలో దేవుడు సఫలము చేయుటకు కృప చూపి ఉన్నాడు. ఆయనకు మాత్రమే స్తుతి కలుగునుగాక. అయితే ఇక్కడ చక్కటి మాటలు మనకు లిఖించబడి ఉన్నవి. నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చి చెబుతా ఉన్నాడు ఇక్కడ. ఎవరు? నెహెమ్యా. దేని కొరకు చెప్తా ఉన్నాడు అంటే, అయితే ఇక్కడ యెరూషలేము ప్రాకారములు కాల్చివేయబడి ఉన్నవని తనకు వర్తమానము అందుతుంది. అందిన వెంటనే అయితే ఈ నెహెమ్యా కొన్ని దినములు ఉపవాసం ఉండి దేవుని సముఖములో ప్రార్థన చేస్తూ ఉంటాడు. మొదటి అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తనంట. యెరూషలేము ప్రాంతము పాడైపోయిందని, ప్రాకారములతో పడద్రోయబడినని, గుమ్మములన్నీ కూడా అగ్నిచేత కాల్చబడినని తనకు మాటలు వినబడినప్పుడు తాను ఎంతో దుఃఖాక్రాంతుడైపోయి ఉపవాసం ఉండి ఈ సమస్య ఎవరి ద్వారా తీర్చివేయబడుతుంది, ఏ రీతిగా దీనికి పరిష్కారం దొరుకుతుందని ఏమీ ఆలోచించకుండా ఈ మాట వినినప్పుడు వెంబడే తాను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందున్న దేవునికి విజ్ఞాపన చేశాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన చూసుకున్నట్లయితే ఒక రాజు దగ్గర తాను పానదాయకుడిగా పనిచేస్తూ ఉంటా ఉన్నాడు. రాజ్యంలో షూషను కోటలో తాను ఒక చక్కటి పానదాయకుడుగా పనిచేస్తూ ఉన్నాడు. రాజునకు పానీయం అందించేవాడుగా ఉన్నాడు.
రాజు చేత సహాయము తాను పొందుకోవచ్చు, కానీ రాజునకు చెప్పకుండా, తన అధికారము వాడకుండా, తన హోదాని వాడకుండా దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొని వినయంతో దుఃఖక్రాంతుడై భారముతో దేవునికి విజ్ఞాపన చేయడం మొదలుపెట్టాడు. దేవునికి విజ్ఞాపన చేయడం మొదలుపెట్టాడు. తత్ఫలితంగా దేవుడు ఏం చేశాడంటే రాజు హృదయమును మార్చి ఆయనకు అనుకూలమైనటువంటి ఒక చక్కటి వచనము పలుకుతూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఆ రాజు యొద్దకు నెహెమ్యా వెళ్ళినప్పుడు రాజు అంటున్న వ్యక్తి, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి, నీ హృదయం దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా, నేను మిగిల భయపడి, రాజు చిరంజీవి అగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో అంటేనే. అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడగగా, నేను ఆకాశమందు దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సమ్ముఖమందు నేను దయపొందిన యెడల నా పితరుల సమాధులుండు పట్టణమునకు తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసేదనట. ఇక్కడ దేవునికి ఏదైతే ప్రార్థన చేశాడో ఆ మాటలు మాత్రమే రాజు తన్ను అడిగినప్పుడు చెప్తా ఉన్నాడు. కానీ తనకి ఏమేమి అక్కరగా ఉందో, అవసరతగా ఉందో అవేమీ కూడా చెప్పలేదు. కానీ ఇక్కడ దేవుడు చేసిన ఒక అద్భుతం ఏంటంటే రాజు హృదయము తెరిపించి ఆ యొక్క నెహెమ్యాకు తన ప్రాకారములో, యెరూషలేము యొక్క ప్రాకారము కట్టుటకు, గుమ్మములు మరల పునర్నిర్మించుటకు ఏదైతే కావాల్సిందో, అక్కరగా ఉందో అవన్నిటిని కూడా ఇచ్చి పంపే ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. దేనికి మాత్రం మహిమ కలుగును గాక. అయితే ప్రియ దైవజనమా, నేను చెప్పబడే మాట ఏంటంటే, ఆనాడు దేవుని యొక్క మందిరము, ఈరోజు మనమే ఆయన మందిరముగా పిలువబడతా ఉన్నాము. దీనికి లేఖనాలు సెలవిస్తా ఉన్నది, నీ దేహమే దేవుని ఆలయము అని నీ ఎరుగవా? ఈ దేహమును పాడు చేస్తే దేవుడు మనల్ని పాడు చేస్తారని చెప్పేసి దీని ఒక వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అయితే ఈ దేహము కొరకు, ఈ మందిరం అనే దేహము కొరకు మనం ఏమైనా దిగులు చేత ఉన్నామా?
ఏమైనా దిగులు చేత ఉన్నామా? భారం కలిగి ఉన్నామా? పట్టుదల కలిగి ఉన్నామా? అయ్యో నా ఈ దేవుని మందిరం పాడైపోతుందే, చెడు వ్యసనముల చేత, చెడు అలవాట్ల చేత, చెడు నడవడికల ద్వారా ఈ దేహము దేవుని యొక్క మందిరము పాడైపోతుందే అన్న ఆలోచనలు మనకు బ్రతుకుతున్నామా అంటే అది మన హృదయమునకు మాత్రమే తెలుసు, మన వ్యక్తిగత జీవితానికి మాత్రమే అది తెలుసు, రెండవదిగా దేవునికి మాత్రమే తెలుసు. అయితే ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ నెహెమ్యా మందిరం కొరకు తాను ఏడ్చి ఉపవాసం ఉండి కన్నీరు కార్చుకుని దినములు దేవుని సన్నిధానములో ప్రార్థన చేసించినప్పుడు దేవుడికి తనకు కావలసినటువంటి సమస్తాన్ని సమకూర్చాడు. ఈరోజు నీ యొక్క శరీరమును అనే మందిరమును, ఆత్మీయతను నువ్వు కాపాడుకోవాలి అని, అది పతనమైపోతుందని ఒక ఆలోచన నీకున్నట్లయితే మనము కూడా దాని విషయమై ఏం చేయాలంట? ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేయాలి. కుటుంబము కొరకు కావచ్చు, కుటుంబ వ్యవస్థ గురించి కావచ్చు, ఆత్మీయ స్థితి కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఆశీర్వాదము కావచ్చు. ఈరోజు నీ గృహంలో, నీకు కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితానికి ఏది కావలసి ఉన్నాయో అవన్నీ కూడా మనము పొందుకోవాలి అంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని వల్ల ఏంటంటే దేవుని సన్నిధానంలో విజ్ఞాపన చేయడము. ప్రియ దైవజనమా, వాగ్దానము అని మనం చాలా చక్కగా తీసుకుంటాము, కానీ నా అనుభవపూర్వకంగా చెప్తున్న ఒక మాట ఏంటంటే ప్రతి వాగ్దానం మనకి ఇవ్వబడుతుంది. బైబిల్లో ప్రతి వాగ్దానం మనదే, కానీ ఆ వాగ్దానమును ఆ కాలంలో ఉన్నటువంటి భక్తులు ఏ రీతిగా స్వతంత్రించుకున్నారు, ఏ భక్తి జీవితం ద్వారా ఏ క్రియలు చేసి వారి విశ్వాసం పరీక్షించబడిన తర్వాత వారు ఆ అద్భుతమును పొందుకున్నారు. ఊరికనే ప్రభు వాగ్దానం చేసిన వెంటనే వారి జీవితంలో ఇది జరగలేదులే, కానీ దానికి తగ్గిన ప్రయాసము వారు చేశారు, ప్రయత్నము వారు చేశారు, కష్టపడ్డారు, ఫలితాన్ని పొందుకోవడం జరిగింది. ఈరోజు దాసులుగా, దేని ప్రవక్తలుగా, సేవకులుగా ఏదైతే వాగ్దానము చేస్తూ పెడతా ఉంటున్నామో ప్రతి వాగ్దానం కూడా నిశ్చయంగా మన జీవితంలో నెరవేర్చబడుతుంది. కానీ దానికి తగ్గటువంటి జీవితం కూడా మనలో ఉండాలి. తల్లిదండ్రులు అంటారు, అరే బిడ్డ నిన్ను కలెక్టర్ చేస్తాను రా అంటే చేస్తాను అన్నంత మాత్రాన బిడ్డలు కలెక్టర్ అయిపోరు అసలుకే. దానికి ఏం కావాలి? కష్టము కావాలి, సమయం వెచ్చించాలి, దాని కొరకు ప్రయాసపడాలి, రేయి పగలు చదవాలి.
ఊరికనే కాదు. దాంతోపాటు ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టంలో మనం చదువుకోవాల్సిన అవసరతలు మనకు ఉండాలి. ఇలా ఎన్నో ఉంటాయి. వాటన్నిటి కొరకు మనం ప్రయాసపడుతూ ముందుకు సాగినప్పుడు నిశ్చయంగా తల్లిదండ్రుల మాట నెరవేర్చబడతా ఉందంట. నిశ్చయంగా నెరవేర్చబడతాను. అలాగే క్రీస్తులో కూడా మనం ఒక వాగ్దానం మనము స్వతంత్రించుకోవాలి అంటే ఆ స్వతంత్రించుకోవడానికి ప్రయాసం అనేది చాలా ప్రాముఖ్యం అన్నట్టు. దాని కొరకు ఒక యథార్థమైన భక్తి జీవితం చాలా ప్రాముఖ్యం అన్నట్టు. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము యొక్క జీవితంలో దేవుడు వాగ్దానం చేస్తాడు, అది స్వతంత్రించుకోవడానికి తను ఎంతో ప్రయాసపడ్డాడు. యెహోషువ జీవితంలో తాను ప్రయాసపడ్డాడు. యోబు విషయంలో తను ప్రయాసపడ్డాడు. యోసేపు విషయంలో తాను ప్రయాసపడ్డాడు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక వాగ్దానం నెరవేర్చబడాలి అంటే వాళ్ళు ఎంతో భయంకరమైన శ్రమల గుండా, వ్యతిరేకతల గుండా, నిందలు, అవమానముల గుండా, ఒక్కోసారి నన్ను దేవుడు పిలిచాడా అన్న భ్రమలో కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది. ప్రియ దైవజనమా, ఈరోజు మనం కూడా చాలామంది అనుకుంటాం, నేను క్రీస్తులో పిలువబడ్డాక ఎన్నో ప్రవచనాలు వచ్చినాయి, ఎన్నో వాగ్దానాలు వచ్చాయి, కానీ అది నిజమేనా ఆలోచనలు కూడా మనం ఉంటాం ఒక్కొక్కసారికి. కానీ ప్రతిదానికి సమయం ఉంటుంది. ఆ సమయానుకూలంగా ప్రభు చేస్తాడు. నేను ఈరోజు ఉదయకాల సమయంలో ఒక చక్కని దేవుని యొక్క దాసుడు చెప్తా ఉంటున్నాడు, మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మన యొద్దకు దిగిరాడంట. ఏ సమయమున ఆ యొక్క సమస్యకు ముగింపు వేయబడిందో ఆ ముగింపు వేయబడిన స్థలంలో దేవుడు దిగి వస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. దానికి ఒక దేవుని యొక్క దాసు చక్కటి ఉదాహరణ తెలియజేస్తాడు. అవును, నాకు నువ్వు నిజం అనిపించింది. పేతురు కొరకు సంఘం అయితే అత్యాసక్తి కలిగి ప్రార్థన చేస్తుండగా దేవుని యొక్క దూతలు, దేవుని సన్నిధి వారి మధ్యలో దిగి రాలేదు. అక్కడ ఎక్కడ దిగి వచ్చిందంటే చెరసాలకు దిగి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఎక్కడ సమస్య ముగింపు సమయం ఉందో ఆ ముగింపు సమయమునకు దేవుని యొక్క దూతలు అక్కడ దిగి వచ్చి కార్యములు దాలుస్తాయి అన్నట్టు. వారు ప్రయాసపడుతున్న దేవుని యొక్క సేవకుని కొరకు భారం కలిగి ప్రార్థన చేస్తూ ఉంటున్నారు అక్కడ. తత్ఫలితంగా దేవుని యొక్క దూతలు దిగి వచ్చి పేతురుని చెరసాల నుంచి విడిపించి పేతురుని ప్రార్థన చేసే స్థలమునకు నడిపించడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నెహెమ్యా చేసిన ప్రార్థన కూడా అదే. యెరూషలేము ప్రాకారముల కొరకు ఆయన ప్రార్థన చేయగా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా, దేవుడు రాజుకు హృదయమును తెరిచి ఆయన కావాల్సిన సమస్తాన్ని కూడా ఆయనకి ఇచ్చి పంపివేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన ఆత్మీయ స్థితి కొరకు, మన కుటుంబం కొరకు, మన యోగ క్షేమముల కొరకు, అభివృద్ధి కొరకు, ఆశీర్వాదం కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, కోర్టు కేసులు విడిపించబడడం కొరకు, నానా సమస్యల్లోంచి మనం విడిపించబడడానికి ఏం చేస్తూ ఉంటున్నాం మనం? నెహెమ్యా అయితే తాను చెయ్యని దానికి తన తప్పును ఒప్పుకుంటా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 1వ అధ్యాయము చూద్దాం ఒకసారి. 1వ అధ్యాయంలో చక్కగా తాను ఈ మాట చెప్తూ రాస్తూ ఉంటాడు.
5వ వచనంలో, ఎట్లనగా ఆకాశమందున్న దేవ యెహోవా, భయంకరుడైన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిలో దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. ఏంటి ఆ ప్రార్థన? నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకొనుము. అదేదనగా మీరు అపరాధము చేసిన ఎడల జనుల్లోనికి మిమ్మును చెదరగొట్టెదను. ఎంత చక్కగా తాను ఒప్పుకుంటా ఉన్నాడు ప్రతి పాపమును, ప్రతి దోషము కూడా. తానే కాక తన పితరుల పాపమే కాక ఇశ్రాయేలీయులందరూ కూడా చేసిన తప్పిదమును కూడా దీని యొక్క సన్నిధానంలో ఒప్పుకొని వారి పక్షం నిన్న ఒకళ్ళు తప్పుచ్చుకొని ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు ఈ యొక్క ప్రార్థనను విని, ఈ మనవిని విని దేవుని కరుణాగల హస్తం అతనికి తోడు దయచేసి ప్రాకారం మళ్ళా పునర్నిర్మించడానికి కృప చూపెట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ప్రియ దైవజనమా, దేవుని ద్వారా చెప్పబడుతున్న నీకు మాట ఏమిటి అంటే, ఈరోజు నీ కుటుంబం ఏ పరిస్థితుల్లో ఉన్నా, నీ స్థితిగతులు ఏ ఏ ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, వ్యతిరేకమైన స్థితిగతులను వెళుతున్నప్పటికీ కూడా, అవమాన పరిస్థితుల్లో వెళ్తున్నప్పటికీ కూడా, నిందల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా, ఎంత కష్టం చేసినా, ఎంత ప్రయాస చేసినా కూడా, ఆ ప్రతిఫలం దక్కని పరిస్థితుల్లో వెళుతున్నప్పటికీ కూడా, ఎన్నో సంబంధంలో వచ్చే క్యాన్సిల్ అయిపోతున్న స్థితిగతుల్లో నీవున్నా, నీ కుమార్తె ఉన్నప్పటికీ, గర్భఫలం విషయంలో అది వస్తున్నాయి పోతూ ఉన్నాయి, అనేకమైన నిందల అవమానం ఎదుర్కొంటున్నప్పటికీ కూడా, డబ్బులు ఇచ్చి మోసపోయిన పరిస్థితుల్లో ఉన్న, మన వ్యాపారం అభివృద్ధి చెందలేని పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా, ఎన్ని మందులు తిన్నప్పటికీ కూడా కుదరని రోగం చేత మనం బాధపడుతున్నప్పటికీ కూడా, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితులు మనం ఉన్నప్పుడు కూడా ప్రభు చెప్తున్న ఒక చక్కని మాట ఏంటంటే, నెహెమ్యా ఏ రీతికైతే ఇశ్రాయేలీల కొరకు, యెరూషలేము కొరకు ఒక బాధ్యతను వహించి దీని సన్నిధానంలో ఉపవాసం ప్రార్థన చేసి దీని కృపకు పాత్రుడై ఉన్నాడో, ఈరోజు నీవు కూడా నీ కుటుంబ పక్షమున నువ్వు వకాల్తా పుచ్చుకొని తెలిసి తెలియక చేసిన ప్రతి దోషమును, కుటుంబం చేసిన ప్రతి దోషమును, పాపమును యావత్తును కూడా ఆయన సన్నిధానంలో ఒప్పుకొని ఆకాశమందున దేవునికి మన విజ్ఞాపన చేసిన ఎడల నిశ్చయముగా నెహెమ్యాకు తోడై ఉండి కావలసిన ప్రతిదీ అనుగ్రహించిన దేవుడు నీ కుటుంబంలో కూడా నీకు కావలసిన ప్రతిదీ అనుగ్రహించుటకు శక్తిమంతుడిగా ఉన్నాడు. ఆమేన్, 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 ఆమేన్. నిశ్చయంగా మనము ఈ మార్గంలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు దైవజనమా, నిశ్చయమైన ఖచ్చితమైన ఆశీర్వాదములు నీవు నీ కుటుంబము పొందుకుంటారని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటున్నాను. ఎందుకనగా నేను కూడా అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈ మార్గంలో వెళతా, నేను కూడా ఈ మార్గంలో వెళ్తా. నా విశ్వాసుడు ఇదే మాట చెప్తా, ఒక సమస్య మనకు తలెత్తుతుందంటే ఎక్కడో ఏదో మిస్టేక్ జరుగుతుందనే చెప్తా. ఒక సమస్య మనకు వచ్చిందంటే దానికి ఏదో బీజం పడింది, ఏదో విత్తనం పడింది, దాని ప్రతిఫలం ఏది అని దాన్ని మనం తీసివేసుకోవాలా. తీసివేసుకున్నప్పుడు ఖచ్చితమైన ఆశీర్వాదం మనము పొందుకుంటాం. దేవుడు కరుణామయుడు, కృపగల దేవుడు, మన తప్పిదములు క్షమించేటువంటి వాడు, దోషములు మన్నించేటువంటి దేవుడుగా మనకున్నాడు ఆయన. కృపామయుడు, ప్రేమమయుడు, కరుణగల వాత్సల్యం గల దేవుడు ఆయన. ఆయన వంటి దేవుడు ఈ లోకాన ఏ ఒక్కరు కూడా లేరు. అయితే ప్రియ దైవజనమా, ఈరోజు మన కుటుంబ వ్యవస్థ కొరకు, కుటుంబంలో ఆశీర్వాద అభివృద్ధి కొరకు, గర్భఫలం కొరకు, వివాహంలో కొరకు, కోర్టు కేసులో కొట్టించవేయబడ్డానికి ప్రతి విషయంలో కూడా మనము దేవునికి అవిధేయకరంగా, అసహ్యకరంగా ఏదైతే పాప దోషములు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఒప్పుకొని విడిచిపెడదాం. వాగ్దానం నెరవేర్చబడాలంటే వాగ్దానం వింటే మాత్రం కాదు దైవజన్మ, విశ్వాసముతో పాటు ఆ వాగ్దానం పొందుకునే మార్గంలో మనం వెళ్ళాలి. అదే ప్రభు నాకు బోధిస్తా ఉన్నాడు ఈరోజు ఉదయకాల సమయంలో నుంచి, నిన్నటి దినం నుంచి నాకు అదే బోధిస్తూ ఉంటున్నాడు. ప్రతి దైవజనులు కూడా చక్కటి వాగ్దానం తెలియజేస్తారు కదా, మరి ఆ వాగ్దానం ఏ రీతి నెరవేర్చబడుతుంది అంటే ఆ వాగ్దానం అక్కడ భక్తులు ఏ రీతిగా స్వతంత్రించుకున్నారో, పొందుకున్నారో ఆ మార్గంలో మనం వెళితే కానీ ఈ యొక్క వాగ్దానం స్వతంత్రించుకునలేమని దేవుడు నాకు ఈరోజు బయలుపరుస్తాయి. కానీ నీ మాట మీకు చెప్పడం లేదు. ప్రియ దైవజనమా, నిశ్చయంగా ప్రతి వాగ్దానం కూడా మన జీవితంలో నెరవేర్చబడేయాలి అంటే నిశ్చయంగా ఆ భక్తులు పెట్టిన మార్గంలో మనం వెళ్ళాలి. దేవుడు సూచించినటువంటి మార్గంలో మనం వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మన ప్రతిదీ కూడా స్వతంత్రించుకొనగలుగుతాం. ఆమేన్. ఈ మాటలన్నీ కూడా మీకు అర్థమవుతుందని నేను నిశ్చయంగా నమ్ముతూ ఉంటున్నాను. ఖచ్చితమైన ఆశీర్వాదము నీవు నీకు కుటుంబము నిశ్చయంగా పొందుకోవాలి. దానికి కరుణగల హస్తము దేవుడు నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఎందుకనగా ఆయన ప్రతి మనిషిని కూడా తన పవిత్రతలోకి నడిపించడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు ఆయన. అందుకే మనం ఎంతగానో తప్పిదములు చేసినప్పుడు కూడా, ఎంత అవిధేయకరమైన జీవితంలో జీవించినప్పటికీ కూడా ఆయన చేతులు చాచి ఎప్పుడు పిలుస్తూనే ఉంటాడు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నేను నీ కొరకు కల్వరిలో రక్తము కార్చి ఉన్నాను, రక్తము కార్చి ఉన్నాను, నిన్ను నాకు రక్తము వెలపెట్టి నేను కొని ఉన్నాను నిన్ను.
కొని ఉన్నానని ప్రయాస తాను పడుతూ ఉంటున్నాడు. చేతులు చాచి ఈరోజు పిలుస్తూ ఉంటున్నాడు. ఒకవేళ మనం అదే స్థితిలో ఉన్నట్లయితే, వాగ్దానం తీసుకున్న దాని స్పందించిన పరిస్థితిలో మనం ఉన్నట్లయితే, ఆశీర్వాదం పొందుకున్న పరిస్థితిలో ఉన్నట్లయితే, ఒకసారి నెహెమ్యా చేసిన ప్రార్థన మనం కూడా చేస్తాము. నెహెమ్యా చేసిన ప్రార్థన మనం కూడా చేస్తాము. ప్రార్థనలో మనం ముందుకు సాగుదాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నిశ్చయంగా తను మీరు మాతో మాట్లాడారయ్యా. అవునయ్యా, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడారు ప్రభు, నీకు వందనములు. నెహెమ్యా తండ్రి యెరూషలేము ప్రాకారముల కొరకు నా గుమ్మముల కొరకు నా తండ్రి ఏ రీతిగా అయితే నా ప్రభు తండ్రి క్షేమము కొరకు తప్పిదములన్నీ కూడా ఒప్పుకొని ప్రభువాని పాసనలు చేసి ప్రార్థన చేశాడు, విజ్ఞాపన చేశాడు. ప్రభా, నువ్వు ప్రతి ప్రార్థన ఆలకించి అద్భుతం జరిగించి నెహెమ్యాకి అక్కడికి ఉందో అవసరతగా ఉంది నా ప్రభు ప్రతి సమకూర్చిన దేవుడు ప్రభు నీకు వందనములయ్యా. ఈరోజు ప్రభు మాకు ఆత్మీయ స్థితి గురించి, మా కుటుంబ వ్యవస్థ గురించి ప్రభు మేము కూడా ఒకళ్ళు తాపుచ్చుకొని బాధ్యతను తీసుకుని ప్రభువా, మా పితరుల దోషము, మా దోషము ప్రభువా తండ్రి, మా వ్యక్తిగత జీవితంలో అయితే పాపము దోషం దాగబడిందో నా ప్రభా, మా పూర్వీకుల ద్వారా ఏదైతే తండ్రి తప్పిదములు దోషములు తండ్రి ఉన్నాయో ప్రభా, ప్రతి దాన్ని కూడా నా తండ్రి మేము ఒప్పుకుంటున్నాం ప్రభా. నీకు అసహ్యమైన కారణం చేసింటున్నాం ప్రభువా, అవిధేయమైన కారణం చేసింటున్నాం ప్రభువా. చూపుల ద్వారా కావచ్చు, చేతుల ద్వారా కావచ్చు తండ్రి, శరీరాల ద్వారా కావచ్చు, తలంపుల ద్వారా నా కావచ్చు ప్రభువా, నోటి మాటల చేత కావచ్చు ప్రభు, చూపుల ద్వారా, వినికిడి ద్వారా నా తండ్రి తన ఏ రీతిగా తండ్రి మేము చేసిన ప్రతి దోషముడు గుణం నా తండ్రి ఒప్పుకొని చుంటున్నాం నా తండ్రి. నా కుటుంబంలో ఏది కొదువ ఉందో నా ప్రభా, మేలు కొదువైందో నా ప్రభువా, గర్భఫలం కొదువైందో ప్రభువా, భూఫలం కొదువైందో ప్రభువా, పంట పొలాలు నా తండ్రి కొదువై ఉన్నాయో నా ప్రభువా, సమృద్ధిని తండ్రి కొదువై ఉన్నదో ప్రభా, మంచి వివాహం అనేది తండ్రి కొదువై ఉందో ప్రభువా, నీకే స్తోత్రము తండ్రి. ఎక్కడైతే నా ప్రభు నా డబ్బులు ఆగిపోయి తండ్రి ఆకు కొదువు ఉందో ప్రభువా, వ్యాపార అభివృద్ధి లేని పరిస్థితుల్లో నాకు కొదువు ఉందో ప్రభువా, ఎన్ని మందులు తిన్నప్పటికీ కూడా ఆరోగ్యమైనటువంటి కొదువు ఉందో నా ప్రభు, అది ఏదైనా కూడా నా అతన్ని నెహెమ్యాకు తోడై ఉండి నా అతన్ని సమృద్ధిని ఇచ్చినట్లుగా నా అతని క్షేమం ఇచ్చినట్లుగా నా అతన్ని పునర్నిర్మాణం చేయటకు నీ కృపగల హస్తం తోడును దయచేసిన విధానమును బట్టి ఈరోజు నాకు కూడా తోడుగా ఉండవలసిందిగా నేను మొరపెడుతుంటున్నాను దయమా, నేను ప్రార్థిస్తుంటున్న దయమా అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నా ప్రభా, ప్రార్థన చేసిన ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. వారి వ్యక్తిగత జీవితంలో ప్రభు వారికి కావాల్సిన ప్రతీది కూడా నా అతన్ని సమకూర్చండి ప్రభు. సమకూర్చే దేవుడు, చేకూర్చే దేవుడు ప్రభా, విడిపించే నాదుడు ప్రభా, పైకి లేవనెత్తే దేవుడుగా తను నీవుంటుండగా నా అతను నీ ప్రజలను దీవెన కర్మంగా మార్చవలసిందిగా ప్రార్థిస్తున్న తండ్రి, ఆశీర్వాదంగా మార్చవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములు. నెహెమ్యాకి తోడై ఉన్నట్లుగా, నెహెమ్యా ప్రార్థన ఆలకించినట్లుగా అతను నీ ప్రియుల ప్రార్థన కూడా తను ఆలకించి ఈ వాగ్దాన ప్రభు నిశ్చయంగా నీకు బిడ్డలకు జీవితాల్లో ఫలభరితంగా మార్చి మీరే మహిమను పొందుకోవాలని ఆరోపిస్తూ తండ్రి, వాగ్దానం ఇంటి ప్రభు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా అతన్ని బ్లెస్ చేయని ప్రభు. రేత తన ప్రార్థన అవసరత నా ప్రభు తెలియజేస్తున్నా ప్రభు, ప్రతి ప్రార్థన అవసరతను కూడా నా తండ్రి నువ్వు వినికి తండ్రి, నీకు వినికిలో ప్రభువా అది విని ప్రభువా మాకు జవాబు దయవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభువా నీకు వందనములు తండ్రి. నీ బిడ్డల పక్షం మేము కూడా దాన్ని ప్రార్థన చేస్తుంటున్న ప్రభువా, వివాహం తన్ని జరిపించండి ప్రభువా, ఆ పాప తను ఎవరు తను కోల్పోయిన తన వారి కుటుంబ గొప్ప ఆదరణ నెమ్మది అనుగ్రహించండి అయ్యా. తను కోల్పోయిన దానికి తను రెండు తలకి ఇచ్చే దేవుడుగా తన్ని ఉంటుంటున్నా తండ్రి. మరలా కుటుంబంలో నా తండ్రి చిరునవ్వును నవ్వును కలిగింపజేయవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. జనపదములు తన యొక్క గృహం నుంచి బయటికి వెళ్ళును గాక అని నీ దాసులుగా మేము ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభునికి వందములు తండ్రి. అద్భుతమైన చక్కని కార్యం మీరే జరిగించి ప్రభు, ఇంకెవరు తండ్రి నానా స్థితిగతిలో ఉన్నారు తండ్రి, అందరూ కూడా బ్లెస్ చేసి మహిమను పొందుకోవాలని ఆరోపిసి పరిచయం కూడా ఎత్తి పట్టవలసిందిగా ప్రార్థనలు చేస్తూ సమస్త హస్తాలకి అప్పచెప్పుకుంటూ మా ప్రభుడు ప్రియరక్షకుడైనటువంటి యేసుని దివ్యమైన నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దీనికి వాగ్దానం నిశ్చయంగా మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. దానికి తగిన ప్రతిఫలం మనం పొందుకొని నిశ్చయంగా మనకు సాక్షులుగా మనం జీవిస్తూ మన పట్టణములకు, మన గ్రామములకు, మన సంఘములకు క్షేమమును తెచ్చేవారుగా, మార్గమును వేసే వారిగా ఉందుముగాక. ఆమేన్.